పోలిశెట్టి ఓబులయ్య నిర్మించిన చౌడేశ్వరి దేవి అమ్మవారి ఆలయ దినదినాభివృద్ధి సాధిస్తూ భక్తుల నమ్మకం, విశ్వాసం పొందడం తమ పూర్వజన్మ సుకృతమని డాక్టర్ సతీష్, డాక్టర్ శ్వేతలు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వారసత్వంగా తరతరాలుగా వస్తున్న ఆచారాలు ఆనవాయితీలో భాగంగా అమ్మవారి జయంతి ఉత్సవాలు వేడుకలు నేటికి తూచా తప్పకుండా పాటిస్తున్నామని చెప్పారు. తమ ఆచారాలను భవిష్యత్ తరాలు కూడా పాటించేందుకు కృషి చేస్తామన్నారు. ఏడాది తోగట వీర క్షత్రియులకు సంబంధించిన పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తున్నామన్నారు. విద్యకు దూరమవుతున్న పిల్లలకు పోలిశెట్టి కుటుంబం తరపున అమ్మవారి ఆశీస్సులతో అలాంటి వారికి విద్యను అందించేందుకు తాము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పారు.
పోలిశెట్టి ఓబులయ్య గారు, పోలిశెట్టి కుటుంబీకులు అందరూ ఈ గుడి ఈ స్థాయికి రావడానికి ఎంతో కృషి చేశారు. ఇది సుమారుగా 300 సంవత్సరాల నుంచి క్రితం నిర్మించబడ్డ గుడి. సో మేము తరతరాలుగా వస్తున్న ఆచారాలు అయితేనేమి, ప్రతి సంవత్సరం అమ్మవారి జయంతి రోజు జరగవలసిన వేడుకలు, కార్యక్రమాలు అన్నీ తూచా తప్పకుండా ఖచ్చితంగా చేస్తున్నాము. ఇకపైన కూడా చేస్తూ ఉంటామని, ఖచ్చితంగా మా పూర్వీకులు ఏ ఆశతో ఆశయంతో కట్టారో మేము కూడా ఫాలో అవుతూ ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులతో మేము ఇంకా ఇంకా ముందుకు ఎన్నో మంచి పనులు కూడా చేస్తామని మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ కళ్ళు సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడికి అమ్మవారి దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని కోరుతూ డాక్టర్ సతీష్ పూర్వీకుల నుంచి వస్తున్న
ఇది మా పూర్వీకులు కట్టించిన గుడిలో ఈరోజు అమ్మవారి జయంతి జరగడం, ఉత్సవాలు జరగడం చాలా సంతోషకరమైనది. ఇందు మూలంగా అందరికీ, ప్రజలందరికీ భోజనాలు పెట్టి అందరినీ మంచిగా చూడాలని అమ్మవారిని వేడుకుంటున్నాను. డాక్టర్ శ్వేత.
ఇంకేమన్నా రెండు పాయింట్.
అలాగే ఇది కాకుండా మా ఈ ఉచిత ఈ సంవత్సరము ముఖ్యంగా తొగటవీర క్షత్రియులకు సంబంధించిన పేద విద్యార్థులకు ముగ్గురికి ఉచితంగా విద్యను అందిస్తున్నాము. ఎడిఫై స్కూల్లో కంప్లీట్గా ఉచితంగా విద్యను కూడా అందిస్తూ ఉన్నాము. ఇకపైన కూడా చదువుకోవాలని ఆసక్తి ఉండి చదువుకోలేని పిల్లలు ఎవరున్నా కూడా మా వంతు పోలిశెట్టి కుటుంబం తరపున అమ్మవారి ఆశీస్సులతో ఇంకా ఇంకా ఎన్నో చేస్తామని చెప్తున్నాను.